పోయిరావే మరదలా, ప్రాణ పదముగ పెంచుకుంటిని నిన్ను మరువగలేములే. వేయి శుభములు కలుగు నీకు, పోయిరావే మరదలా. వాసుదేవుని చెల్లెలాని ఆశయే నెరవేరలే. వాసుదేవుని చెల్లెలాని ఆశయే నెరవేరలే. దేవదేవుని గెలువ కలిగిన బావయే పతియాయలే. వేయి శుభములు కలుగు నీకు, పోయిరావే మరదలా. ప్రాణ పదము పెంచుకుంటిని నిన్ను మరువగలేములే. వేయి శుభములు కలుగు నీకు, పోయిరావే మరదలా.
రావే మరదలా. శభాష్. ఆ యొక్క సుభద్రమ్మను ఎంతో ఆ గారాబంగా పెంచి ముద్దాడి ఎంతో గారాబంగా అల్లుకుపోయినటువంటి ఆ యొక్క వదినగారులందరూ కూడా ఆ సమయంలో ఆ యొక్క సుభద్రను పంపించడానికి ఆ గుండెలు పగిలేలా కన్నీటి ధారలు. పెద్దవాళ్ళు అంటారమ్మా, కాళ్ళు తడవకుండా సముద్రాన్నైనా దాటేయచ్చు అంట, కళ్ళు తడవకుండా ఇంట్లో ఆడబిడ్డను పంపించలేం కదా అంటారు. శ్రీకృష్ణ పరమాత్మని కళ్ళు చెమ్మగిల్లాయి. బయలుదేరింది సుభద్ర, అందరినీ కౌగిలించుకుంది. పరమాత్మనికి మరీ మరీ కూడా నమస్కృతులు పెట్టింది అన్నగారికి. అన్నగారు వస్తే రండని పదే పదే చెప్పి ఆ యొక్క ఆ భర్త ఉన్నటువంటి రథాన్ని అధిరోహించింది సుభద్ర. బయలుదేరింది ఆ యొక్క రథం. బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటే ఎప్పుడు ఎవరూ కూడా బలరాముల వారి అనుమతి లేకుండా ఆ ద్వారకలో వివాహమే కాదంట. అలాంటిది బలరామకృష్ణులేమో ఎక్కడో గోకర్ణ క్షేత్రంలో ఉన్నారు, వీళ్ళెవరు పెళ్లి దంపతులు అనే పుర ప్రజలకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా అనుమానం వచ్చేసింది. ఒకడు అనుకున్నాడంట, మన స్వామి వెళ్ళి మన పెద్దయ్య గారు వెళ్ళి ఆ మాంగళ్యము ఆ వస్త్రాలు ఆ పెళ్లి తంతు చేపిస్తే తప్ప పెళ్లి కాదే, ఎవరికి ఇంత ధైర్యం? ఏది ఏమైనా వెంటనే వెళ్ళి కొండపైన ఉన్నటువంటి పెద్దయ్య గారికి తెలియాల్సిందే అని భటులు వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళి ఒక అతను అన్నారట, పెద్దయ్య గారు పెద్దయ్య గారు కొంపలు అంటిపోయాయండి అన్నాడు. ఏమైందా, ఏం జరిగింది? ఏటో దొరా, మీ అనుమతి లేకుండా ఎవరికో పెళ్లి అయిపోయినద్దురా. చూడబోతూ ఉంటే లక్షణమైనటువంటి జంట అక్షంతలంతా కిందే రాలుతున్నాయి, త్వర త్వరగా వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ వార్త మీకు చెప్పాలని వచ్చాను. అవునా, నాకు తెలియకుండా మన ద్వారకా నగరంలో వివాహం ఎవరికి జరిగింది? అసలు కృష్ణుడు ఏడి? ఆ కృష్ణుడు అంతా అక్కడ చేరి ఎక్కడ నా మీద అనుమానం వస్తుందోనని, ఇదిగో ఆ తోరణం బాగా కట్టండి, ఇదిగో ఇలా రండి మీరు, అది ఆ తోరణం చక్కగా కట్టు, ఆ మామిడి తోరణం, అదే అదే, ఇది కాస్త సరిదిద్దు, ఇది తీసేయి, అది శుభ్రం చేయి అంటున్నాడు. ఏమిటి కృష్ణుడు ఇక్కడే ఉన్నాడే మరి? ఈ లోపల ఇంకొక ఆయన వచ్చాడంట. దొర దొర దొర, రోజు స్వామి వారికి ఆ వనంలో ఉన్న స్వామికి పలహారాలు భోజనం పెట్టేది నేనే దొర. ఏమిటా స్వామికి ఏమి లోటు లేకుండా చేసుకున్నావా? ఏ లోటు లేకుండా చూడటం ఏమిటి దొర, అక్కడ స్వామి లేడు, ఇదిగో ఈ దండ కమండలాలు, ఈ జపమాల, ఈ జుట్టు దొరికింది దొర. ఇదేమిటా? అయితే స్వామి లేడా అక్కడ? ఇక్కడ ఎవరితో పెళ్లి జరిగింది, నా అనుమతి లేకుండా వివాహము చాతుర్మాస దీక్ష చేయడానికి వచ్చిన స్వామి ఏమైపోయాడు? ఎవరు అక్కడ? వెళ్ళి ఆ దంపతులు ఎవరో కూడా పట్టుకుని నా దగ్గరకు రండి పోండి పంపించేశాడు. కృష్ణుడు అన్ని వింటూనే ఉన్నాడు. ఏం జరిగితే జరగని చూద్దాం, పిలిస్తే మాట్లాడదాం.
ఈ లోపల వెళ్ళినటువంటి వారు అక్కడ ధనుర్బాణాలు చేతబట్టి యాదవులు వెళ్ళారు. అర్జునుడు అన్నాడంట, సుభద్ర మీ వాళ్ళు నా వెంటబడ్డారు, ఏం చేయమంటావంటే ఈవిడందంట, ఏం చేయమంటారు ఏమిటండి స్వామి, మీరు మహావీరులైనటువంటి వారు, ఒక పట్టు పట్టండి, తరిమి కొట్టండి అంది. అందుకే ఆడబిడ్డ అన్నారు సుభద్ర, అందుకే ఆడబిడ్డ అన్నారు. ఆ మాంగళ్యం మెడలో పడిందో లేదో ఇక మనం వేరే వాళ్ళు వేరే, పుట్టింటి వారు తరిమి కొట్టండి అందంట. ఎంత ఆవిడ చెప్పినా కూడా వాళ్ళేమి ఇబ్బంది పెట్టలేదు. ఆయన ఇబ్బంది పెట్టకుండా అర్జునుడే ఉందండి వాళ్ళ పైన పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రం లాగా ఎక్కువ బాణాలు ఏమి వేయలే, రెండు బాణాలు వేశారంటే వాళ్ళకి అర్థమైపోయింది అతను ఎవరో. పరుగు పరుగున వచ్చేసారు. ఈయన యుద్ధం చేసేటప్పుడంతా సుభద్ర ఆ జిలుగు బంగారు చీల.